హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అసలు వాయనంగా శనగలే ఎందుకు ఇస్తామో తెలుసండి? అసలు వాయనం అంటే ఏంటి? మనం గౌరవంగా ఇచ్చుకునే ఒక కానుక. అది కూడా మనం శ్రావణ మాసంలోనే వచ్చే వరలక్ష్మి వ్రతంలో మాత్రమే శనగలు అనేవి వాయనంగా ఇస్తామండి. ఎందుకంటే శ్రావణ మాసంలో వర్షాలు అనేవి బాగా పడతాయి, దీనివల్ల ఇమ్యూనిటీ అనేది కొంచెం తగ్గుతుందండి. అలాగే శనగలు తినడం వల్ల ప్రోటీన్ అనేది బాగా వస్తుంది. అందుకని మనం శనగల్ని వాయనంగా ఇస్తాము. ఇంకోటి ఏంటంటే మనం వరలక్ష్మి వ్రతంలోను మాత్రమే శనగలు అనేవి ఇస్తాము. మన ఇంటికి వచ్చిన ముత్తైదుకి బొట్టు, పసుపు, గంధం పెట్టి వారిలో లక్ష్మీదేవిని చూసుకుంటూ శనగలు అనేవి ఇస్తామండి. శనగలు అంటే లక్ష్మీదేవి గారికి చాలా ఇష్టము, అందుకనే మనం వాయనంగా శనగలు అయితే ఇస్తాము. అండ్ శనగల్లో మనకి ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇది తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. Thank you for watching.